చెప్పనా? భక్తిహీనుల కంటే ఎక్కువ భక్తి పరులు బాధపడతారు ఇట్లాంటివి చూసి. అరే ఏంటో బ్రదర్, వాళ్ళు ఎట్ట దేవుడు తీస్తున్న వాళ్ళంటే, అమ్మా అసలు మాకేంటో పిలుపులో కాలు పెట్టినప్పటి నుంచి దీవెనలు పక్కన పెడితే ఆపదలు, నీతిమంతులు కలిగిన ఆపదలు అని మీరే చెప్తారు. మళ్ళీ ఆపదలు వచ్చిన తర్వాత ప్రెషర్ అంటారు. అదేందో ప్రెషర్ తగ్గట్లేదు కానీ ఎక్కువ అవుతున్నాయి. ఏంటో రాంగ్ ప్లేస్లో ఉన్నామేమో. కొంచెం విరక్తి రాదా? ఉన్నది ఉన్నట్టు చెప్దాం, విరక్తి వస్తుందా రాదా? ఓ పాయింట్లో ఏమనిపిస్తుంది తెలుసా? ఛీ, ఈ సేవ వద్దు, ఈ దేవుడు వద్దు, ఈ పిలుపు వద్దు, ఈ దేవుని మీద విశ్వాసం కూడా వద్దు, అడ్డదారులు తొక్కేద్దామని అనిపిస్తుందా లేదా? కొంతమంది చెప్పట్లేదా? ముఖ్యంగా షార్ట్ కట్స్లో పైకి వస్తున్న వాళ్ళని చూసి బాధ అనిపిస్తుంది. ఆసాపు కూడా బాధపడ్డాడంట. ఇంత చీఫ్ మ్యూజిషియన్ అయిపోయి చీఫ్ రైటర్ అయ్యి ఏంటో షార్ట్ కట్లు, అడ్డదారులు దొక్కుతున్న వాళ్ళకి, విజన్ నుంచి కొలాప్స్ అయిపోయినాయి, పిలుపు నుంచి పారిపోయిన వాళ్ళకి, అసలు అడ్డదారులు ఎత్తుకున్న వాళ్ళకి ఏంటిందండి ఇంత అన్ని ఐశ్వర్యం వస్తుంది, ఘనత.